హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో చాట్ మసాలాని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం స్ట్రీట్ ఫుడ్ రెసిపీని ఏమి చేసినా కానీ కంపల్సరీ చాట్ మసాలా పౌడర్ అనేది ఉండాలి. అప్పుడే దాని టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ వస్తుంది. ఇలా ఒకసారి మనం చాట్ మసాలాని రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు స్నాక్స్ చేసుకున్నా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ చాట్ మసాలాను రెడీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ఒక కడాయిని పెట్టుకోవాలి. హీట్ అయ్యాక అందులోని 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే 6 లవంగాలు, దాల్చిన చెక్క, ఒక స్పూన్ వరకు మిరియాలను వేసుకొని వీటన్నింటినీ దోరగా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాను ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి జీలకర్రను తీసుకోవాలి. 3 స్పూన్ల వరకు జీలకర్రను తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేసాక ఎక్కువసేపు ఫ్రై చేయకుండా జస్ట్ ఒక 30 సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మసాలాలు అనేవి పూర్తిగా చల్లారాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం వేయించుకున్న మసాలా దినుసులన్నింటినీ ఇందులోకి వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు గల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు చక్కెరను వేసుకోవాలి. ఇందులోనే 2 ఇంచుల సొంటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగువ, పావు టీ స్పూన్ వరకు వంట సోడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఆమ్చూర్ పౌడర్ని తీసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆమ్చూర్ పౌడర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు బ్లాక్ సాల్ట్ను వేసుకోవాలి. ఇలా క్రిస్టల్గా తెచ్చుకున్న దానిని పౌడర్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇది సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. చివరగా ఒక స్పూన్ కారం వేసుకొని వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకు చాట్ మసాలా అనేది రెడీ అయిపోయింది. మనకు చాట్ మసాలాలో మెయిన్గా కావాల్సిన ఆమ్చూర్ పౌడర్ అండ్ బ్లాక్ సాల్ట్, ఇవి ఉంటేనే టేస్ట్ అయినా ఫ్లేవర్ కానీ బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.